తెలుసా? తెలిస్తే 5ంటికి పోదాం అంటాం మేము అట్లా. ఇప్పుడు మనకు తెలిసిన 5 బృందావనాలు ఏంటంటే, ఒకటి గోలోక Vrindavan, రెండోది భూలోక Vrindavan, మూడోది ప్రస్తుత Vrindavan. అంటే ఏంటంటే గోలోక Vrindavan భగవంతుడు ఉండేది, భూలోక Vrindavan అంటే భగవంతుడు భూమి మీదకి వచ్చి లీలలు చేసినప్పుడు Vrindavan, ప్రస్తుత Vrindavan అంటే ఇప్పుడు కృష్ణుడు వెళ్ళిపోయాడు తర్వాత Vrindavan అంటే ఇప్పుడు Vrindavan. ఏమి నాలుగవది హృదయ Vrindavan, శుద్ధ భక్తుడి యొక్క హృదయం బృందావనంతో సమానం. ఏమి ఐదవది ఆచార్యుడు స్థాపించినటువంటి గుప్త Vrindavan. ఆచార్యుడు ఏదైనా ఒకటి స్థాపిస్తే దాన్ని గుప్త Vrindavan అంటారు. ఈ గుప్త బృందావనాలు ఉన్నాయి, అక్కడక్కడ ఉన్నాయి. ఇప్పుడు రామకేళిలో రూపగోస్వామి ఒక Vrindavan స్థాపించారు. అది అక్కడ శ్యామకుండం, రాధాకుండం, గోవర్ధన పర్వతం అన్నీ ఏర్పాటు చేస్తారు, దాన్ని గుప్త Vrindavan అంటారు. అలా భక్తి సిద్ధాంత సరస్వతి మహారాజ్ ఇక్కడ ఒక Vrindavan స్థాపించారు. ఏమిటంటే శ్యామకుండం, రాధాకుండం, గోవర్ధన పర్వతం అన్నీ ఇక్కడ ఏర్పాటు చేశారు. అది భక్తులు ఏర్పాటు చేశారు కాబట్టి బృందావనంతో సమానంగానే చెప్తారు. 5 రకాల బృందావనంలో అది ఒకటి అనమాట. అదేవిధంగా మొన్న వెళ్ళా నేను బొంబాయి, అక్కడ గోవర్ధన ఎకో విలేజ్లో అక్కడ వాళ్ళ బృందావనం లాగా రాధానాథ స్వామి ఏర్పాటు చేశారనమాట. సో అందుకని ఏమంటే ఇది గుప్త Vrindavan. ఇక్కడ శ్యామకుండలోకి వెళ్ళి ఎవరు అడుగు పెట్టద్దు, నీళ్ళు చల్లుకోండి. తర్వాత రాధాకుండ ఉంది అక్కడ, హరి హరి ఓ రాధాకుండ నీళ్ళు చల్లుకుని గోవర్ధన పర్వతం ఒక ప్రదక్షిణ చేసుకునేసి వెంటనే మనం బయలుదేరాం. ఓకేనా? రైట్.